హాయ్ అండి. ఇదే మా ఊళ్ళో పెట్టిన, మా గొంతులో పెట్టిన బుజ్జి వినాయకుడు. ఎంత క్యూట్ ఉన్నాడో అసలు. సెకండ్ డే ఇలా హోమం చేశారంట. నేనైతే అన్ఫార్చునేట్గా ఊళ్ళో లేను. ప్రతి ఇయర్ చాలా నార్మల్గా చేసేవాళ్ళు. ఈసారి అయితే ఎంత బాగా చేశారు. ఇది ఫిఫ్త్ డే, అది నిమజ్జనం చేసే రోజు. డెకరేషన్ అయితే it took my heart. ఎంత ఆస్థెటిక్గా అనిపించిందో అసలు, ఎంత క్యూట్గా అనిపించాడో వినాయకుడు. చూస్తుంటే నా దిష్టే తగిలేటట్టుంది. అండ్ దీనికి కూడా నేను పార్టిసిపేట్ చేయలేదు. ఇంకా రెండు బొమ్మలు ఎత్తారు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే ఫ్రూట్స్తో డెకరేట్ చేశారు. చాలా డిఫరెంట్గా, యూనిక్గా, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ లాస్ట్లో క్రాకర్స్, డీజే. డీజే అంటే నాకు చాలా ఫేవరెట్. చూడాలంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. తెలంగాణ సైడ్ అయితే డ్యాన్స్ వేస్తారు ఉమెన్స్ వెళ్ళి, బట్ మా సైడ్ ఆంధ్ర సైడ్ అదేమి ఉండదు, చూడడమే. అండ్ లాస్ట్లో క్రాకర్స్ అయితే అసలు హైలైట్ చేశాయి. బట్.